ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ సర్వసాధారణం. కర్నూలు జిల్లా వెల్దుర్తి పట్టణ కేంద్రం జెడ్పీఎస్ బాయ్స్ హైస్కూల్లో సి సుబ్బయ్య పదవీ విరమణ సన్మాన సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ సర్వసాధారణం. ఉపాధ్యాయ ఉద్యోగం అంటే చాలా గొప్ప బాధ్యత కలిగినది. అయితే సి సుబ్బయ్య 1-7-1991 ఉపాధ్యాయ ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి 33 సంవత్సరాలు పనిచేశారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసి ఎందరో విద్యార్థిని విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది అందరి మన్ననలను కూడా పొంది 30-6-2024వ తేదీన పదవీ విరమణ కావడం చాలా సంతోషకరంగా ఉందని ప్రధాన ఉపాధ్యాయులు వీరిని కొనియాడారు. అనంతరం వారిని శాలువాలతో పూలమాలతో సన్మానం చేశారు. కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎంత ఆనందంగా పనిచేసినామయ్యా అంటే అందువల్లనే దేవుడు నాకు ఈ ఆరోగ్యాన్ని ఇచ్చినాడేమో అనుకుంటున్నాను నేను. ఇప్పుడు నన్ను ఎక్కడో దూరం తీసుకుపోయి వేసినారు లాస్ట్ మినిట్లో. నిజంగా ఏమి ఆంజనేయ స్వామి, ఆ కొసనపల్లి ఆంజనేయ స్వామి ఏమో కొంచెం నా మీద కాయతులు లేకపోతే చెరుకులపాడు ఘనంగా నేను చేసుకోవాలనుకున్నాను, అనుకోకుండా జరిగిపోయింది. అయినప్పటికీ కూడా ఏమి మేము ముద్దుగా పిలుచుకున్న సైంటిస్ట్ ప్రసాద్ అని కృష్ణగిరి పిల్లవాడు ఒకసారి వస్తే ఒకసారి లేచి నిలబడి వచ్చింటే గిన ఏమి మా ప్రసాద్ సార్ వాళ్ళందరూ కూడా మేము చాలా చక్కగా పిలుచుకుంటాం ప్రసాద్ ఇక్కడ రావాలని. అలాగే ఇప్పుడు దాకా హెచ్డిఎస్ ఏమి పరశురామ్, ఇంకా కొంతమంది మా మిత్రులు, మహాలక్ష్మి ఎన్నో సంవత్సరాల తర్వాత చూస్తున్నాను నేను. మా శైలజమ్మ వెలుగోడు నుంచి ఒకసారి ఫోన్ చేస్తే నా కొరకు వచ్చింది. అలాగే ప్రసన్న, ఇక్కడ కొంతమంది పేర్లు మర్చిపోయినాను కానీ వాళ్ళందరూ కూడా పేరు పేరున తల్లి మీరు నేను నిజంగా చెప్పినట్టుగా నేను మిమ్మల్ని చెల్లెలు మాదిరిగా చూసుకొని మీ ఇళ్ళ దగ్గరికి ఇచ్చి పెట్టి వచ్చినాను చదువు చెప్పుకుంటూ రాత్రులు కూడా. ఆ దేవుడు నాకు ఆ వరం ఇచ్చినాడు. వెల్దుర్తికి నేను కట్టు బట్టలతో 1984వ సంవత్సరంలో నేను ఒక చిన్న బాక్స్ మా మామగారు ఆ యొక్క అమ్మన మామగారు బాక్స్ ఒకటి సార్ తిరునాళ్ళ కొన్ని సార్ తీసుకుని వచ్చినాను ఇక్కడికి. వీరభద్ర స్వామి దేవి దయ వలన అక్కడే చిన్నగా ట్యూషన్ చెప్పుకుంటూ వచ్చినాను. ఎంతోమంది ఇక్కడ కూడా మా మీ శిష్యుడు లాల్ స్వామి కూడా ఉన్నాడు, చంద్ర కూడా వచ్చినాడు. చంద్ర కూడా వాళ్ళమ్మ కష్టపడి ఆ యొక్క ఏమి చదివించింది, చాలా ఇంటెలిజెంట్ పిల్లవాడు. సార్ నా దగ్గర డబ్బులు లేవు సార్ అని ఒకరోజు ట్యూషన్ కట్టడానికి వస్తే ఏం మనం అట్లంటావు, డబ్బులు ముఖ్యం కాదు తల్లి, నీ కొడుకు చాలా మంచిగా చదువుతాడు, ఇంటెలిజెంట్ చంద్ర అంటే, చంద్ర అంటే ఇంటెలిజెంట్, మీరు డబ్బు విషయం తర్వాత మర్చిపోండి, నా దగ్గరికి రండి, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని చక్కగా చదువు చెప్పడం జరిగింది. వాళ్ళు ఈరోజు చదువుకొని చాలా గొప్ప వాళ్ళు అయినారు. అట్లాగే చెరుకులపాడులో ఎంతోమంది నిజంగా ఆ 10 ఏళ్ల సర్వీసు నిజంగా చెప్తున్నాను, చెరుకులపాడు గ్రామస్తులు కూడా ఎట్లాంటి పవర్ చిన్నారంటే నాకు కానీ సుభాష్ సార్ కానీ వీర